సో హాయ్ గైస్, అండ్ ఫైనల్గా మనకి BGMIలోని ఎం ఫోర్ Glàcier అయితే వచ్చింది. అండ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో గైస్, మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఫైనల్లీ మనకి ఎం ఫోర్ Glàcier అయితే వచ్చింది. సో వింటర్ క్రేట్ ఓపెనింగ్లో వస్తుందన్న, సో అందులోనే వచ్చింది. అయితే ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనకి డబల్ ధమాకా ఆఫర్ లాగా ఏకేఎం Glàcier కూడా ఈ క్రేట్ ఓపెనింగ్ తెచ్చారు. సో ఎవరైనా ఏకేఎం లవర్స్ ఉంటే సో వాళ్ళకి వెళ్ళిపోద్ది అనమాట క్రేట్ ఓపెనింగ్లో. సో మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే సో ఎన్ని ఇయర్స్ అయిందో, సో నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది BGMIలో Glàcier తీసి. బట్ క్లాసిక్ రేట్స్లో ఇవ్వాల్సింది యూసీ రూపంలో ఇస్తున్నాడు. సర్లేండి. సో ఇది ఎం ఫోర్ Glàcier and అలాగే పక్కన వచ్చేసరికి ఏకేఎం Glàcier కూడా ఇచ్చాడు. సో స్మాల్ ఇన్ఫర్మేషన్ అన్నాం కదా, అదేంటంటే సో మీ దగ్గర కొంచెం యూసీ ఉంది కదా, సో థర్టీ యూసీకి వస్తుందని ట్రై చేద్దాం, లేదా టూ హండ్రెడ్ యూసీకి వస్తుందో ట్రై చేద్దాం, లేదా ఫైవ్ హండ్రెడ్ యూసీకి వస్తుందో ట్రై చేద్దాం అని ట్రై చేయకండి. అలా కనుక ట్రై చేసాం అనుకోండి,
బా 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 బా.
సో అది గైస్, సో ఎవరి దగ్గర ఇది ఎక్కువ యూసీ ఉందో సో ఎం ఫోర్ ఖచ్చితంగా రావాలి సో క్రేట్ ఓపెనింగ్లో అని తిప్పాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం స్పిన్ చేయండి, అంటే క్రేట్ ఓపెనింగ్ చేయండి. సో లక్కలో చూద్దాం వస్తుందేమో అని మాత్రం ట్రై చేయకండి, యూసీ వేస్ట్ అవుతుంది తప్ప ఇంకేం లేదు. సో నాకు క్రేట్ ఓపెనింగ్ చేయాలని కానీ నెక్స్ట్ రాయల్ పాస్ కొనాలిగా, కొనాలంటే ఇప్పుడు యూసీ స్పిన్ చేయకుండా ఉండాలిగా.
అంతేగా.
అండ్ ఈ crate opening concept, so thirty crates open చేస్తే మనకు ఒక పర్మనెంట్ వస్తుంది అనమాట. సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, సో చూడండి, థర్టీకి సిక్స్టీకి నైంటీకి అలా గ్యారంటీ ఐటమ్ ఒకటి ఇస్తారు. సో ఇది గైస్ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఇదే, తక్కువ యూసీతో మాత్రం వస్తుంది అనమాట, ట్రై చేసి యూసీ వేస్ట్ చేసుకోకండి. సో అలా అని తక్కువ యూసీకి రాదని చెప్పను, కానీ హండ్రెడ్ నెంబర్స్లో ఒక్కరికి ఆ లక్ తగులుతుంది అనమాట. సో అందుకని నేనైతే వీడియో చేసి చెప్తున్నా. సో ఎవరైనా క్రేట్ ఓపెనింగ్ చేస్తే ఒక స్మాల్ రికార్డింగ్ చేయండి, చేసి ఆ క్రేట్ ఓపెనింగ్ నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి గైస్. సో ఇందనమాట ఇరవై వీడియోస్ ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.